Hello guys, welcome to one more mini vlog. మేము ఈరోజు అయితే బయటికి పోయినాం. అంటే ఎట్లా పోయినాం అని అంటే, నాకెందుకో చీర కట్టుకోబోద్ది. అసలు నేను చీరనే కట్టుకోను. అట్లాంటి దాన్ని నేను ఫస్ట్ టైం నా అంతటా నేనే చీర కట్టుకున్నా. ఇక సర్లే ఎట్లాగో రెడీ అయిపోయినా కదా అనేసి బయటికి తీసుకుపోతా అని చెప్పిండు. సర్లే అనేసి ఎటు పోదాం అనేసి గూగుల్లో తెగ ఎతుకుతుంటే ఇంకా మా ఇంటికి దగ్గరలో ఈ మాయాబజార్ ఉందన్నమాట. మాకు అస్సలు ఐడియా లేదు. ఫస్ట్ టైం అయితే పోయినాం, ఎట్లుంటుందో ఏమో కూడా తెలియదు. ఇక సర్లే అనేసి పోయినాము. నేనైతే మాయాబజార్ అంటే చూసి ఆ విలేజ్ థీమ్ ఉంటుందేమో అనుకున్నా గైస్. ఇక అట్లా అనేసి ఫస్ట్ పైకి పోయినాం అనమాట. పైన కాదు, అక్కడ కాదని తెలిసింది. ఇక సర్లే అనేసి అట్లా తిరిగేసి ఇంకా కింద అని చెప్తే మళ్ళీ ఇక రిటర్న్ కిందకి వెళ్ళిపోయి ఇక లోపలికి వెళ్ళాం అనమాట. లోపలికి వెళ్ళగానే గైస్ నేను షాక్ అయిపోయినా. నాకైతే మొత్తం ఇట్లా క్లబ్ లాగానే అనిపించింది అనమాట. అది అక్కడ మొత్తం ఇట్లా రెస్టారెంట్ అనుకున్నా కానీ చాలా డిఫరెంట్ ఉంది. ఇంక చేసేదేం లేక మేము వచ్చింది తినడానికి, బట్ ఇక్కడ మొత్తం అట్మాస్ఫియర్ వేరుంది. అందులో నేను ఈ చీర కట్టుకొని ఉన్నాను, చాలా డిఫరెంట్గా ఉన్నా. ఎవరైనా అక్కడికి అట్లా కట్టుకుపోతారా అసలు? ఇక అట్లా అన్ఎక్స్పెక్టెడ్ అయిపోయింది. ఇక చేసేదేం లేక వచ్చినామనేసి ఒక క్రిస్పీ కార్న్ ఆర్డర్ చేసుకొని అట్లా చూసుకుంటూ అయితే తిన్నాము. ఇంకా అట్లా జ్యూస్ అట్లా ఏమన్నా ఇట్లా చిన్న చిన్న ఆర్డర్ చేసేసుకొని ఇంకా అవి తినేసి అయితే ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోయినాం. ఇక మా వాడైతే ఫుల్ ఇట్లా వైబ్ చేస్తూ ఉంటాడు, డాన్సర్ కాబట్టి కాళ్ళు లాగుతలేవంట మ్యూజిక్ చూస్తూ ఉంటే. అదే ఇక సోది చెప్తుండే, ఇక నేను కూడా సోది వింటున్నా. ఇక అట్లా ముచ్చట్లు ఆడుకు ఆడుకున్నాం. ఇంకా అయిపోయింది, బయటికి వెళ్ళినాం. ఇంకా సర్లే చేసేదేం లేదనేసి బయటికి వచ్చి ఇంకా కొన్ని ఫోటోషూట్స్ తీసుకున్నాం అనమాట. గైస్ ప్లీజ్ నో దిష్టి.